హాయ్ ఫ్రెండ్స్ మంది కొలతలు తీసుకొని బ్లౌజ్ కటింగ్ చేయండి అనేసి కామెంట్ అయితే చేస్తున్నారు కదా సో వారి కోసం అయితే ఈరోజు ఈ వీడియో చూడండి ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను చెస్ట్తోనే మన బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది ఫస్ట్ చెస్ట్ చూసుకుంటాను చెస్ట్ వచ్చేసి ఇలా ఇలా చూసుకోవాలన్నమాట చెస్ట్ ఈ విధంగా కరెక్ట్ ఎగ్జాక్ట్గా చెస్ట్ మీద ఇట్లా పెట్టుకొని చూసుకోవాలి సో ముప్పై మూడున్నర అయితే ఉంది చెస్ట్ చూడండి నేను ఏ విధంగా కొలుస్తున్నాను కొంచెం గ్యాప్ అయితే పెట్టాను కదా ఇట్లా ఓన్లీ ఇట్లా ఏలు పెట్టుకున్నంత వేని ఇట్లా అంతే మరీ ఎక్కువ లూజన్ తీసుకోలేదు ఈ విధంగా తీసుకుంటే మనకు ముప్పై మూడున్నర అయితే వచ్చింది చెస్ట్ ఒకసారి నాసి పెట్టుకోండి అలాగే వెస్ట్ అంటే నడుము ఎగ్జాక్ట్గా చెస్ట్ కిందనే కొలతలు తీసుకోవాలి ఎగ్జాక్ట్గా ఇట్లా బాగా కొంచెం టైట్గానే పట్టుకోండి నడుము అయితే లేదంటే మనకు లూజ్ వచ్చేసింది అనుకోండి భుజాలు జారే అవకాశాలు ఉంటాయి చూడండి ఎగ్జాక్ట్గా చెస్ట్ కిందనే కొత్త తీసుకున్నాను ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర్ర అయితే ఉంది బట్ టైట్గా అయితే కొంచెం ఫ్రీగా అయితే కనుక ఇరవై తొమ్మిది ఒక అర్ధించే తేడా సో ఇక్కడ వచ్చేసి ఇరవై తొమ్మిది తీసుకున్నాను అండి అంటే మాకు ఏళ్ళు ఇట్లా వేను పెట్టుకునేలాగా కొంచెం టైట్గానే పట్టుకొని వేలు మాత్రం పట్టేలాగా చూసుకోండి ఇరవై తొమ్మిది అయితే తీసుకున్నాను వచ్చేసి అలాగే హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఎనిమిది తీసుకున్నా పర్వాలేదు ఇది ఎల్బో హ్యాండ్స్ అనమాట పక్క పెట్టాలి ఎనిమిది నించులు అయితే తీసుకున్నాను హ్యాండ్ లూజ్ వచ్చేసి పైన హ్యాండ్ తీసుకుంటున్న లూజు పదిన్నర పైకి వచ్చేసి ఇక్కడ తీసుకుంటున్న హ్యాండ్ లూజు ఇక్కడ మనకి ఇక్కడికి ఇక్కడికి ఒక అర్ధ ఇంచుమే తేడా ఉంటుంది అంతే అలాగే బ్లౌజ్ పొడు వచ్చేసి ఇక్కడ పైన పైన కుట్టు కావించి అంటే మనకి ఇక్కడ వచ్చి ఇత పట్టుకొని చూసుకుంటే ఎంతవరకు ఉంటుందో అంతమేం చూసుకుంటే సరిపోతుంది సో ఇక్కడ వచ్చేసి నేను మరీ కిందికి కావాలంటే ఇంకొంచెం కిందికి పెట్టుకోవచ్చు ఇక్కడ వచ్చేసి నేను పదమూడు ఇంచులు అయితే తీసుకున్నాను బ్లౌజ్ పొడుగు ఎక్కినా పదమూడు ఇంచులు బ్లౌజ్ పొడి పెట్టి తీసుకుని కొంచెం పెంచాను అనమాట అది కొంచెం కిందికి పెట్టమన్నారు కొంచెం పెంచాను రౌండ్ ఏ చైనా తీసుకోవచ్చు ఇక్కడ సంఖ్య కింద నుంచి ఈ విధంగా టేప్ తోటి ఇలా పట్టుకొని చూసుకోవాలి ఒక ఏలు వేలు ఓన్లీ ఏలు దూరం ఎంత వెళ్ళి గ్యాప్ ఉండి చూసుకొని ఇట్లా టైట్ పట్టేసుకుంటే సరిపోతుంది ఇక్కడ చూడండి నాకు ఇక్కడ వచ్చేసి రౌండ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అయితే వచ్చింది సో ఇప్పుడు దీనిలో బేసిక్ చేసుకొని ఏ విధంగా కటింగ్ చేస్తాను అనేది చూపిస్తాను అలాగే లో మనకు ఫ్రంట్ పార్ట్ నేను ఎలా కొలుస్తాను అంటే ఫ్రంట్ పార్ట్ ఓన్లీ అపెక్స్ పాయింట్ మాత్రమే తీసుకుంటాను అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ షార్ప్నెస్ ఉంటుంది చూడండి ఇక్కడ ఇక్కడ మాత్రమే నేను కొలతానే తీసుకుంటాను ఫ్రంట్ చూడండి ఇక్కడ వచ్చేసి నాకు షార్ప్నెస్ వచ్చేసి ఎనిమిది నెల ఉంది ఈ ఎనిమిది నెల చాలు మనకి ఇంకా ఫ్రంట్ ఎంత ఎలా తీసుకోవాలనేది కూడా మీకు చెప్తాను ఈ వీడియోలోనే ఓకే అండి ఇప్పుడు ఈక్వెల్ మనం నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి సింగిల్ బ్లౌజ్ అనమాట ఇది టూ బెడ్ జాకెట్ ఓపెన్స్ ఉంది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను ఫోల్డింగ్ మీద నా సైడ్ పెట్టుకున్నాను ఇప్పుడు కింద ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటాయి వాటిని కంపల్సరీగా తీసేసుకోవాలి లేదంటే ఎలసికల్ సహాయంతో తీసేయాలి ఇక్కడ అయితే ఎక్కువ తక్కువ ఏమి ఎక్కువ లేవు ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడు బ్లౌజ్ పొడు వచ్చేసి పదమూడు ఇంచులు దానికి ఒక వండించాను కలుపుకొని పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశాను కొంచెం చివరిలో కూడా లైన్ టైట్గా మార్కింగ్ చేసుకోండి ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర దాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి టేప్ను ఇట్లా ముప్పై మూడున్నర దగ్గర ఇట్లా పెట్టేశాను ఇక్కడ నుంచి ఇట్లా చూసుకొని దీన్ని మళ్ళీ సగం చేసుకోవాలి ఇట్లా మొత్తం ముప్పై మూడున్నర నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువైతే వచ్చింది దీన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాయి ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ ఫ్యూచర్లో అయితే కుట్లుపుకోవడం కోసం ఒక రెండు ఇంచు లెగ రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు కానీ తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ వచ్చేసి ఒకన్నరనే తీసుకుంటున్నాను ఇదే మార్కింగ్ ఇలా అని మీరు కూడా గీస్తున్నాను ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ అలాగే ఒకటిన్నర కటింగ్ మార్కింగ్ అనమాట ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలనేది చాలా ఈజీ పద్ పద్ధతిలో చెప్తాను చూడండి అంతకంటే ముందు మనం నెక్కు చూసుకోవాలి నెక్కును బట్టే ఈ షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది అయితే ఉంటుంది లేదంటే కనుక మనము అందాస్ తీసుకున్నాం అనుకోండి భుజ్జాలు జారడం లేదంటే కనుక సంగతి దగ్గర ముర్తలు రావడం అట్లాంటివి అయితే జరుగుతాయి సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ నెక్ వచ్చేసి మనము అందాస వచ్చేసి ఒక తొమ్మిది ఇంచులు తీసుకున్నాము అంటే ఇది నెక్ పైకి ఉంది బ్లౌజ్కి ఇక్కడ లేదంటే ఇక్కడ నుంచి నేను చూసుకోవచ్చు లేదంటే ఇక్కడ కింద నుంచి ఒక మూడున్నర లేదంటే నాలుగు ఇంచులేని తీసుకోవచ్చు ఇక్కడ వచ్చేసి నేను నాలుగు ఇంచులు అలాగే అర్ధ ఇంచు కుట్ల కోసము మొత్తం టోటల్గా ఇంకా తొమ్మిది ఇంచులు వచ్చేలాగా అంటే మనకు నెక్కు మొత్తం వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే పెట్టాను ఇక్కడ కింద నుంచి అని కొలుసుకోవచ్చు మొత్తం నేను కుట్రతో సహా కింద నుంచి కొలిస్తే ఐదుకు తొమ్మిది తక్కువ తక్కువైతే ఉందన్నమాట ఓకేనా ఇప్పుడు వచ్చేసి మనకి ఇది నెక్కు పైకుంది నెక్కు ఉంది కాబట్టి షోల్డర్ ఏ విధంగా పెట్టానో చూడండి చాలా ఈజీగా అయితే ఉంటుంది షోల్డర్ సంఘ విధంగా పెట్టుకోవాలనేది ఇక్కడ వచ్చేసి మనకు ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ వచ్చింది కదా చెస్ట్ దీన్ని ఇంకొక భాగం చేసుకోవాలంటే సగం చేసుకోవాలి ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ దాన్ని సగం చేసుకుంటే నాలుగు ఒకటిన్నర అనమాట నాలుగు తర్వాత ఒక గీతకు ఎక్కువ ఇక్కడ దాకా వచ్చింది సగం చేసుకుంటే దీనికి ఒక అనేది కలపాలి అప్పుడు మనకి ఎంత అవుతుంది ఐదు ఐదు పాయింట్ టూ గీతలు అనుకోండి ఇది మనం ఎనిమిదిన్నర అనుకోండి ఎనిమిదిన్నర సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు దానికి మళ్ళీ ఒక అనేది కలిపితే ఐదు పాయింట్ టూ గీతలు ఏం లేదండి చెస్ట్కు మనకి ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది కదా ఎనిమిదిన్నర సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వస్తుంది దానికి ఒక వన్ నుంచి అనేది కలిపితే మనకి ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది ఇక్కడ వచ్చేసి ఐదు పాయింట్ టూ గీతలు అయితే మార్కింగ్ చేశాను ఇదే మార్కింగ్ను ఇక్కడ చేస్తున్నా ఐదు పాయింట్ టూ గీతల దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ చేశాను ఇలాగే సగం కోసం వచ్చేసి కొంచెం క్రాస్ వచ్చేసింది లైను శంఖ కోసం వచ్చేసి ఇదే మార్కింగే మనం ఐదు పాయింట్ గీతలే తీసుకుంటున్నాం శంఖ కూడా తర్వాత వాళ్ళ ఆర్మీ రౌండ్ బట్టి సంఖ అనేది కొలచాల్సి ఉంటుంది ఇప్పుడు అందా వచ్చేసి షోల్డర్ అంతే తీసుకున్నాను సంఖ కూడా అంతే తీసుకున్నాను ఇప్పుడు ఇక్కడ ఆర్మీ రౌండ్ మనం కొలుచుకున్నాం కదా సో అది ఏ విధంగా కొలుస్తామని చెప్తాను ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా ఈ ఎల్ షేప్లో ఇట్లా రౌండ్ షేప్ అనే ఇట్లా తీసేసుకోండి ఇట్లా రౌండ్ బిరియేలాగా ఇప్పుడు పద్నాలుగు ఇంచులు వచ్చింది ఆర్మీ రౌండ్ మనం స్టిచ్చింగ్ చేయంగా ఇక్కడ దాకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది క్లాత్ అక్కడ నుంచి మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతే ఈ విధంగా కొలు చూసుకోవాలి మనకు పద్నాలుగు రావాలి ఆరు రౌండ్ అంటే ఇక్కడ వచ్చేసరికి మనకు ఇంచులే వచ్చింది అంటే మనకు పద్నాలుగులో సగం ఏడించు రావాలి నాకు ఇక్కడ చూసుకుంటే ఎనిమిదికి టూ తక్కువ తక్కువైతే వచ్చింది అంటే మనకు షోల్డర్ అనేది తగ్గించుకోవాలి ఇంకా అంటే పెంచాలి కొంచెం పైకి ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఇట్లా రౌండ్ షేప్ ఇట్లా తీస్తున్నాను చూద్దాం ఇప్పుడు మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఇక్కడ దాకా ఇట్లా పెట్టేసుకొని ఎంతైతే కుడతామో అంతమైన క్లాత్ అనేది వదిలేసుకుంటూ చూడండి చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఏడుకు ఇంకొంచెం తక్కువ అయితే ఉంది ఇప్పుడు చూద్దాము ఇప్పుడు కరెక్ట్గా ఏడైతే వచ్చేసింది అనమాట ఓకేనా ఈ విధంగా మనము ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకోవాలి ఒకటి రెండుసార్లుగా చెక్ చేసుకోండి ఇక్కడ సంఖ్య మనం కరెక్ట్గా తీసుకున్నప్పుడే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి చూసారా ఇప్పుడు కరెక్ట్గా అయితే సరిపోయేది కుట్ల కోసం వదిలేసి అక్కడి నుంచి మనం ఎంతైతే కుడతామో అంత ఈ విధంగా చెక్ చేసుకోవాలి నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయేది ఇప్పుడు అంటే నేను కొంచెం పైకి మార్క్ చేశాను కాబట్టి ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి రెండు నించులు తీసుకున్నాను అలాగే ఈడ కింద కూడా రెండించులే తీస్తున్నా లేదు మనకు కొంచెం బ్రాడ్ కావాలంటే కనుక చూపిస్తా రౌండ్ ఎక్కడ తీసుకోవాలనేది వీళ్ళు సన్నగా ఉన్నారు కదా మీరు ఇందాకలా మీను చూశారు కదా సో ఇక్కడ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది రౌండ్ ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే ఇక్కడ ఈ లైన్ లోపల నుంచి కొంచెం అట్లా అట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటే మనకు నీట్గా రౌండ్గానే వచ్చేస్తుంది ఇప్పుడు మార్కింగ్ చేసిన కటింగ్ చేద్దాము నేను నడు లూజ్ అయితే మీకు చూపించలేదు కదా నడుములు నడు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి నడుములూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు దాన్ని నాలుగు భాగాల్లో చేసుకోవాలి నడుములు కూడా పద్నాలుగున్నర వస్తుంది సగము దాంట్లో మళ్ళీ సగం చేసుకుంటే ఏడు పాయింట్ టూ గీతలు అయితే వస్తుంది ఏడు పాయింట్ టూ గీతలు నడుము లూజు దానికి ఒక వన్ ఇంచాన్ని కలిపాయి ఇప్పుడు చూడండి చెస్ట్ మార్కింగ్ నడుము లూజ్ అనేది ఇలా కరెక్ట్గా అయితే సరిపోయింది అంటే వీళ్ళు సదరం ఉన్న మనుషులు కాబట్టి కొంతమందికి రౌండ్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి రౌండ్ తక్కువ ఉంటుంది హ్యాండ్స్ కొంతమందికి సండ ఉంటాయి కొంతమంది క్లావు ఉంటాయి అందుకోసం మనం చెస్ట్ ప్రకారంగానే కొలతలు అనేది చూసుకున్నామంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది బాగా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది ఓకేనా సో వీళ్ళు సమానం ఉన్నారు కాబట్టి మనకు చెస్ట్ లూజు అలాగే లూజ్ కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది ఇప్పుడు మనము వీటిని వర్ణించి కలిపాము కదా నడుములుసుకు అక్కడ దాకా ఇట్లా టైటింగ్ ఇలా పెట్టేసుకొని దీని ఇట్లా సగం చేసుకొని ఇక్కడ ఈ సెంటర్ దగ్గర మనకు డాట్స్ అనేవి రావాలి డాట్స్ అనేవి కుట్టుకుంటాం ఇది ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారంగా ఫస్ట్ కట్టింగ్ అయితే చేసుకుందాము ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా గా పడతాయని ఒక టచ్ తెప్పించాను అలాగే ఇక్కడ డాట్స్ వస్తాయి ఇక్కడ డాట్స్ వేసుకుంటున్నాను దగ్గర అందుకోసం ఒక డాట్ అనేది పెట్టారు ఇక్కడ ఈ డాట్ కార్ నుంచి ఒక అర్ధ ఇంచెస్ ఇట్లా పైకి ఇటు సైడ్ పైకి అనేది కటింగ్ అనేది చేయండి ఇంతవేం అప్పుడు మనకు ఇక్కడ సైడ్ ముర్తలు అనేవి రావాలి ఆల్రెడీ మనకి కిందికి పెట్టాం కాబట్టి బ్లౌజు ఆమె కొంచెం చిన్నగా ఉన్న మనం బ్లౌజ్ పొడువు అనేది పెంచాము కొంచెం ఇటు సైడ్ ముట్టలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి ఎందుకంటే వీళ్ళకు మంచి తగ్గకంటే ఇంకొంచెం ఒక అర్థం పెంచేసాం అనమాట పొడవు అందుకోసం ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి మనకు మన కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను హ్యాండ్స్ కోసం వచ్చేసి దే క్లాత్ని ఇట్లా మడత పెట్టేశాను నాలుగు మర్తల కింద వచ్చేస్తుంది అనమాట ఇట్లా మడత పెట్టేస్తే నాలుగు లేయర్స్ వస్తుంది ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా వీటిని తీసేసుకున్నాము సమానంగా రావాలి లేదంటే క్రాక్లు వస్తాయి సమానంగా కట్ చేయకపోతే ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత తీసుకున్నాము ఎనిమిది ఇంచులు తీసుకున్నాం ఈ ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్కింగ్ అని చేశాను అలాగే ఒక అర్ధ ఇంచు మాత్రమే కుట్ల కోసం తీసుకున్నాను మొత్తం ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను వీళ్ళకు ఇది చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర అంటే వీళ్ళకు సంకటం వచ్చేసి మూడుకు తక్కువనే తీసేయాలి అంటే మూడుకు రెండు గంటలు తక్కువ తీసేసి ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసేసాను ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళకి ఇక్కడ పఫ్ పెడుతున్నాను అనమాట పఫ్ కోసం వచ్చేసి ఒక రెండించులు ఎగస్ట్ మార్క్ చేస్తున్నాను ఈ రెండించులు అనేది ఒక బాక్స్ మాదిరి ఇట్లా కొట్టేసుకోండి ఈ బాక్స్లో నుంచి ఈ విధంగా ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకొని ఇక్కడ నేను పఫెక్ట్ పెడుతున్నాను కాబట్టి ఈ రెండించులు ఎగస్ట్ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను అనమాట పెట్టకపోతే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కట్టింగ్ అనేది చేయండి చూసారు కదా ఈ విధంగా హ్యాండ్స్ అనేవి పఫ్ హ్యాండ్ అనేది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ మనం గుర్తు పెట్టుకున్న దగ్గర తక్షణమే పెట్టేసుకుంటే మనం ఇక్కడనే పప్పు అని పెడతాం అన్నమాట ఇక్కడొచ్చేసి హ్యాండ్స్ ఇక సంఖలోనే గుట్టు తక్కువ తీసేద్దాము సో ఇప్పుడు వచ్చేసి మిగిలినటువంటి క్లాత్లో మనకు ఫ్రంట్ పార్ట్ అనే కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి ఈ క్రాస్ కట్టింగ్ పెట్టుకున్నాను ఫ్రంట్ పార్ట్లో ఇందుకోసం వచ్చేసి ఓపెన్స్ నేను నా సైడ్ పెట్టుకున్నాను ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసినటువంటి ఈ బ్యాక్ పార్ట్ను ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి ఓపెన్స్ ఉన్న సైడ్ ఇక్కడ చూడండి ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ నెక్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ పొడుగు నేను కొలచలేదు కదా ఏ విధంగా కొలుస్తా అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి తర్వాత మార్కులు అనేవి ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో మనకి ఎప్పటికైనా సరే బ్యాక్ పార్ట్ నెక్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎప్పటికైనా పైకే ఉండాలి గుజ్జాలు అనేవి జారము ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ చేసి తీసేసాను ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఒక ఆరున్నర అయితే తీసుకుంటున్నాను వీళ్ళకి ఆరున్నర ఫ్రంట్ నెక్ అలాగే మనకి ఇక్కడ ఇక్కడ చూడండి ఉసు పట్టి కాజాపట్టి కోసం ఒక పావు ఇంచెస్ మీని ఏగస్ట మార్కింగ్ అనేది చేస్తున్నాను అక్కడ కాని చూసుకోవాలన్నమాట ఆరున్నర ఇక్కడ దాకా అయితే వచ్చింది ఇక్కడ రెండు రెండు ఇంచులు ఇస్తున్నా ఈ విధంగా షేప్ అని ఈ విధంగా తీసుకోవాలి ఇప్పుడు వచ్చేసి సంక రౌండ్ ఇక్కడ నుంచి మనం ఇక్కడ సైడ్ ఇక్కడ కింద తీయకూడదు ఓన్ ఇక్కడ పైనుంచి ఇట్లా తగ్గించేసేయాలి ఇది కూడా దీంట్లో కలిపేసేయాలి ఒక చేసి మీరు మాత్రమే అలాగే ఇక్కడ సైడ్లోకి మనకు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు అప్పుడు ఇక్కడ ఒక పావు చేసిన ఇక్కడ ఎక్కువ మార్క్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ వచ్చినా ఇక్కడ మూడో మూడో డా నాలుగో డాటనే వేసుకోవచ్చు ఒకవేళ తక్కువ వస్తేనే ప్రాబ్లమ్ మళ్ళీ సంక దగ్గర కట్ చేయాల్సి వస్తుంది బ్యాక్ పార్ట్ను సో అందుకోసం వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కొంచెం నా ఎక్కువ ఉన్న పర్వాలేదు అనేసి ఇక్కడ ఒక పావు మీద ఇక్కడ ఇక్కడ పెంచడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు ఓకేనా ఇక్కడ ఒక పావు చేసిన పెంచేసాయి అనమాట ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఈ విధంగా తీస్తారంటే మనం షార్ప్నెస్ కొలిసాం కదా షార్ప్నెస్ వచ్చేసి పైన భుజం పైన కానుంచి కుట్లతో సహా పైనుంచి ఇంకా కుట్లతో సంబంధం లేదు పై నుంచి ఎనిమిదిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను ఇక్కడ ఇక్కడికానుంచి వీళ్ళకి వచ్చేసి ఒక పదకొండున్నర అయితే తీసుకోవాలి అంటే ఇది ఈ ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేశాం కదా ఎగ్జాక్ట్లీ ఇది మూడుకు టూ గీతలు తక్కువ దగ్గర వీళ్ళకు సంక డౌన్ ఎంతైతే తీసుకుంటామో అంతేవేని ఈ ఈ షేప్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది ఓకేనా ఏం లేదండి ఈ షార్ప్నెస్ నుంచి మనం షార్ప్నెస్ కొలిచాం కదా కొత్తగా తీసుకునేటప్పుడు ఎనిమిదిన్నర వచ్చింది ఈ ఎనిమిదిన్నర నుంచి మనకి ఇక్కడ సంకడో ఎంత చెప్పాను నేను మూడుకు టూ వీధర్ తక్కువ చేసేసి సంకడవని తీసుకోండి అని చెప్పాను కదా అదే ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది అనమాట సో ఇక్కడ చూడండి మూడుకు టూ వీధర్ తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నారు ఇప్పుడు ఇది వచ్చేసి థర్టీ త్రీ సైజ్ బ్లౌ థర్టీ థర్ ముప్పై మూడున్నర సైజ్ బ్లౌజ్ ఇది సో దీన్ని ఈ లైన్ మీద ముప్పై మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను అంటే మూడు పాయింట్ మూడు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను ఇటు సైడు ఈ గీతకు మెయిన్గా ఇటు సైడ్ ఒక వన్ ఇంచు అలాగే ఇటు సైడ్ ఒక వన్ ఇంచెస్ మీద డాట్ అనేది తీసుకోవాలి చూడండి డాట్లోనే అనేవి ఇట్లా ఇట్లా వేసుకుంటాం అదే జస్ట్ ఇంకా తక్కువ ఉంటే కనుక ఇంకా తక్కువ తీసుకోవాలి ఇప్పుడు వచ్చేసి ఈ లైన్కు పైకి ఒక వన్ ఇంచెస్ ఒక వన్ ఒకటిన్నర ఇంచెస్ మీద ఇట్లా షేప్ అని ఇట్లా ఇచ్చుకోండి అలాగే ఈ విధంగా చేపలు ఇట్లా ఇచ్చేసుకొని ఇక్కడ చూడండి మనం పైకి ఇట్లా మార్కింగ్ అనేది ఆటోమేటిక్గా ఇట్లా వచ్చేస్తుంది ఇప్పుడు మనకు నడుమూజ్ ఎంత ఇరవై తొమ్మిది ఇంచులో ఇరవై తొమ్మిది ఇంచులు నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు ఏడు పాయింట్ రెండు గీతలు అయితే వచ్చింది టేప్లో సో అది మనకు కొలుచుకోవాలి ఇప్పుడు చూడండి ఇక్కడ సైడ్ కుట్ల కోసం కాకుండా ఇక్కడ కంచు కొలుచుకోవాలి ఇక్కడ నుంచి కొలుచుకుంటే నాకు టూ పాయింట్ సిక్స్ అయితే ఉంది మళ్ళీ ఇక్కడ ఏ వేలలో తీసేసేయాలన్నమాట అక్కడ నుంచి మనం ఇక్కడ చూసుకోవాలి ఏడు పాయింట్ టూ గీతలు అనేది ఇక్కడ దాకా వచ్చింది నేను ఒకటిన్నర ఇంచెస్ మాత్రమే కుట్ల కోసం తీసుకున్నాను కదా ఈ గీతం కొంచెం బయటకు వచ్చింది చూడండి ఇప్పుడు దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకొని మనము కట్టింగ్ అనేది చేసేసుకోవాలి చూసారు కదా ఇట్లా మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్లో కట్టింగ్ అనేది చేసేసుకోవచ్చు ఈ ఈ కొలతలు మనం బేసిక్ అండి మెయిన్గా ఈ చెస్ట్ మార్కింగ్ ఈ సంఖ దగ్గర అలాగే ఈ మార్కింగ్ మన నడుస్ అంతా కొలుచుకోవాలన్నమాట ఇవల్ల మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని ప్రకారంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్టింగ్ అనేది చేసేసుకున్నాము ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ అనేది లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను ఆ ను కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి లేదంటే అయితే మనకు కంపల్సరీగా కంపల్సరిగా జాట్తుంది నెక్ లూజ్ గా ఉంటుంది సో అలా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఉసులు పట్టి కర్జపట్టే సైడ్ ఖచ్చితంగా ఒక ఇది వచ్చేసి నేను ఒక ఎక్కువ కట్ చేస్తున్నాను అండి ఒక చేసి మీరు ఇట్లా క్రాస్ కట్ చేస్తున్నాను లేదంటే మీరు పావు చేసి మీరు మాత్రమే క్రాస్ అనేది కట్ చేసేయండి ఓకేనా నెక్ ఖచ్చితంగా వీళ్ళకు ఈ సైజ్ వాళ్ళకైతే నేను ఒక అర్థం చేసి మేము తీసేస్తాను ఎందుకంటే నేను ఎక్కడైనా కొంచెం కిందికి పెట్టాను అనమాట వాళ్ళు కోసం సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం డాట్స్ చూసిన దగ్గర ఇక్కడ మనం డాట్స్ అనేవి పెడుతున్నాను టప్స్ అనేవి ఇంతమైన మనం కుట్టాల్సి అనేది ఒక ఐడియా కోసం ఉంటుందన్నమాట సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్స్ అనేవి చూసాము అలాగే ఇక్కడ వచ్చేసరికి దీన్ని సగం చేసుకొని ఇక్కడ డాట్ అనేవి వేసేసుకుంటే సరిపోతుంది ఇక్కడ మనకు ఫ్రెంట్ పార్ట్లో డాట్స్ అనేవి వచ్చేస్తాయి ఇది రెండో డాట్ అనమాట ఇక మూడో డాట్ మాత్రం సంఖ సైడ్ వస్తుంది ఈ డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అనేది వస్తుంది డాట్ ఇది కుట్టుకున్న తర్వాతనే ఇక్కడ సైడ్ అనేది వస్తుంది మనం అందాస గీయటానికి అయితే లేదు అది ఓకేనా ఇప్పుడు మనకు షే బెల్ట్ షే బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది కదా ఆ ఏడు మన దగ్గర కట్ చేసినది ఈ కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి ఈ విధంగా పెట్టుకొని చూడండి ఇక్కడ పైన ఇది ఫ్రంట్ పార్ట్కు ఒక అర్ధ ఇంచెస్ మీద పైకి చేశాను అలాగే ఇది బ్యాక్ పార్ట్ కంటే ఒక అర్ధ ఇంచు కిందికి పెట్టాను అంటే ఇక్కడ వచ్చేసి మనకు మూడున్నర షే బెల్ట్ వచ్చేసి ఈ వరకు వచ్చేసరికి మూడున్నర ఇక్కడ సైడ్కి వచ్చేసరికి నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఓకేనా ఈ విధంగా షే బెల్ట్ అనేది తీసుకుంటాము షే బెల్ట్ లూజ్ ఎలా తీసుకుంటామంటే బ్యాక్ పార్ట్ నడుము లూజ్ చూసుకుంటే సరిపోతుంది సో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అయితే ఇక్కడ సరిపోయింది ఒక సైడ్ ఈ వారకు వచ్చేసరికి మూడు ఉండాలి అలా ఇటు సైడ్ వచ్చేసరికి నాలుగు ఇంచులు చెప్పు బ్లో స్టిచ్చింగ్ అయితే అయిపోయింది ఇంట్లో కూడా పెట్టేసినాము కుక్క ఒక్క వేసుకోండి తనేస్తుంది హరి గుండితి సనద దారి సనద హరి దట్టే ఉంది దారు అప్పడాంలే మనం సత్తుకుంటాం నా దొంగ దొంగ తిసింపోరస్ సి ఎఫరస్ నాగ్నతో సత్తా